దేవుడి పరిణామక్రమం, మతాలు. వేల వేల సంవత్సరాలు మనుషులు సమృద్ధిగా ఆహారం, సమతుల శీతోష్ణ స్థితి ఎక్కడుంటే అక్కడికి వలసలు వెళుతుండేవారు. భయాలు భ్రాంతులు లేక శిలాయుగమంతా స్వేచ్ఛాజీవులుగా సంచార జీవితం గడిపారు. సాధారణ శకానికి పూర్వం 7000 సంవత్సరాల వరకు స్థిర నివాసాలు ఏర్పరచుకున్న దాఖలాలు లేవు. 5000 సంవత్సరాల నుండి మాత్రమే, అంటే సాధారణ శకానికి 5000 సంవత్సరాలకు పూర్వం నుండి మాత్రమే స్థిర నివాసాలు ఏర్పరచుకోవటం, ఫలితంగా నాగరికతలు ప్రారంభం కావటం జరుగుతూ వచ్చింది. అన్నిటికన్నా ముందు మెసొపొటేమియా నాగరికత ఏర్పడితే తర్వాత గ్రీకు, మంచూరియన్, సుమేరియన్ నాగరికతలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత భారత భూభాగంలో సింధు నాగరికత ఏర్పడింది. తొలినాళ్లలో ప్రజలు ప్రకృతిని ఆరాధించేవారు, టోటిమిజం. ఆ తర్వాత గాలి, నీరు, అగ్ని, సూర్యుడు, భూమి వంటి వాటిని గుర్తించుకున్నారు. అవే జీవనాధారాలని గుర్తించి వాటిని పూజించటం ప్రారంభించారు. మూలకాల కలయిక వల్లనే జీవి ఏర్పడిందని తెలుసుకున్నారు. తర్వాత కాలంలో సృష్టికి మూల కారణం మానవ ప్రత్యుత్పత్తి అవయవాలు గనుక వాటిని పూజించటం మొదలుపెట్టారు. అందుకే వాటికి గుళ్ళు కట్టుకుని పూజలు చేయటం మొదలైంది. ఇంకా కొనసాగుతూనే ఉంది. తొలుత దేవుడు ఒక్కడే అనే భావన, మోనోథిజం ఉండేది. తర్వాత దేవుడు అనేక రూపాల్లో, పాలిథిజం, అనేక రూపాల్లో ఉన్నాడు అనే భావనతో దేవుళ్ల సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. దేవుళ్లకు రూపకల్పన జరుగుతున్న కొద్దీ ఆయా దేవుళ్ల చుట్టూ వేర్వేరు మతాలు స్థిరపడుతూ వచ్చాయి. దేవుణ్ణి దర్శించే దృష్టికోణాలు మారుతూ వచ్చాయి. అందుకే చూడండి, తను శృతిలో దేవుణ్ణి చూస్తున్నానంటాడో గాయకుడు, తను లయలో దేవుణ్ణి చూస్తున్నా దర్శిస్తున్నానంటుంది ఓ నర్తకి. అక్షర శక్తే దేవుడంటాడు కవి, సహాయం చేయటంలోనే దేవుడున్నాడని అంటాడో సామాజిక కార్యకర్త. ఇలా లేని దేవుడికి నిర్వచనాలు పెరిగిపోయాయి. చివరికి ఊపిరి పీల్చి వదులుతున్నామంటే అది దేవుడి కటాక్షమే తప్ప మానవ ప్రమేయమేమీ లేదనే వరకు వచ్చారు జనం. ఏదేమైనా సాధారణ శకానికి 1500కు పూర్వం నాటికి తొలుత ఏర్పడ్డ జూడాయిజం, హిందూయిజం లాంటి మతాలు ప్రణాళికాబద్ధంగా తమ మతాలకు రూపురేఖలు రూపొందించుకున్నాయి. అప్పుడప్పుడే ఏర్పడుతూ వచ్చిన భాషలలో తమ తమ మతాల నియమావళిని మనుషులు రాసుకోవటం ప్రారంభించారు. తమ దేవుళ్లను జనానికి పరిచయం చేసి వారి రూపురేఖలు వర్ణించి ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని కట్టిపడేసే విధంగా పథకాలు రూపొందించుకున్నారు. ఎవరూ వేలెత్తి చూపకుండా, ప్రశ్నించకుండా కఠినంగా వ్యవహరిస్తూ జనాన్ని ఠారెత్తించారు. ఆ పద్ధతులు ఇప్పటికీ కొనసాగుతూ ఉండటం మనం గమనిస్తూనే ఉన్నాం. తొలినాళ్లలో హిందూ మతాన్ని వేద మతంగా వ్యవహరించేవారు. అదే తర్వాతి కాలంలో హిందూ మతం అయింది. అప్పటికి కాస్త విద్యావంతులైన పురోహిత వర్గం మతం మీద పట్టు బిగించి తమ ఆధిపత్యాన్ని కాపాడుకుంటూ వచ్చారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వంటి శాఖలుగా ప్రజల్ని విడగొట్టారు. దేవుడి తల నుండి ఒకరు, భుజాల నుండి మరొకరు పుట్టుకొచ్చారని కాకమ్మ కబుర్లు చెప్పి పుక్కిటి పురాణాలు ప్రచారం చేశారు. వాటిని పవిత్ర గ్రంథాలన్నారు. జనంలో తెలివి పెరగకుండా చదువును దూరం చేశారు. అక్షరాలు ఉచ్చరిస్తేనే నాలుకలు తెగ్గోశారు. మతం పేరుతో హింస వేల ఏళ్ల కిందటే తారాస్థాయికి చేరింది. ఒక సమయంలో ఎంతో ప్రాచుర్యం పొందిన గ్రీకు దేవతల్ని కాలగమనంలో జనం మర్చిపోయారు. ఆధునీకరణకు గురైన ఆ మతానికి అనుగుణంగా గ్రీకు దేవతలు కొత్త రూపాలు సంతరించుకోవటమే అందుకు కారణం. అలాగే సింధు నాగరికత నాటి దేవతలంతా అలాగే కొనసాగలేదు. వేద మతంలో అంటే హిందూ మతంలో కలిసిపోయి మార్పులకు గురయ్యారు. సమాజం వర్గాలుగా విభజింపబడటం, అణచివేత, చిత్రహింసలతో పాటు దేవతలకు జంతువుల్ని బలి ఇవ్వటం అనే భయంకర సంప్రదాయం వాడుకలోకి వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్న దేవతా విగ్రహాలేవి తొలినాళ్ల నుండి ఈ విధంగా లేవు. తవ్వకాల్లో బయటపడ్డప్పటి ఒకప్పటి దేవతా శిల్పాలకు, తర్వాత కాలంలో మనిషి శిల్పకళలో నైపుణ్యం సంపాదించిన తర్వాత చెక్కుకున్న శిల్పాలకు చాలా తేడా ఉంది. అది మనం గమనించగలం. దేవుడి పరిణామక్రమం బోధపడాలంటే హాలీవుడ్ సినిమా the cast అవే చూడటం మంచిది. క్రీస్తు పూర్వం అంటే సాధారణ శకానికి ముందు 6వ శతాబ్దంలో సమాజంలో గొప్ప విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. బౌద్ధ, జైన జీవన విధానాలు విస్తరించాయి. జనాన్ని నిర్దాక్షిణ్యంగా విడగొట్టి హింసను తారాస్థాయికి చేర్చిన వేదమతంపై ఒక రకంగా ఇవి తిరుగుబాటు చేశాయి. మనుషులు సమానులని గుర్తించటం, అహింసను పాటించటం వాటి మూల సూత్రాలయ్యాయి.